హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు విశాలాక్షి సిల్క్స్లో అయితే ఉన్నారండి. ఈరోజు కంప్లీట్గా ఉగాది ఫెస్టివల్ కలెక్షన్, అలాగే పెళ్ళిళ్ళ కోసం అని కూడా చెప్పచ్చు. ప్యూర్ మంగళగిరి పట్టు చీరలు ఉన్నాయి, సెమీ కంచి పట్టు చీరలు కూడా ఉన్నాయి, దాంతోపాటు గద్వాల్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి. ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Vishalakshi Silks వీళ్ళు వచ్చేసి వీవర్స్ అండి. మంచిగా వీవర్ ప్రైస్కే మనకి వీళ్ళ దగ్గర ఏ చీర అయినా కూడా తీసేసుకోవచ్చు. ఇంతకుముందు సెమీ గద్వాల్లో చాలా వెరైటీస్ అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే సెమీ కంచీలో వచ్చాయి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్స్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి. లైక్ సెల్ఫ్లో కానీ కాంట్రాస్ట్లో కానీ ఇలా వెరైటీస్ అనమాట. మీరు బయట ప్రైస్ కంపేర్ చేసేసుకోండి, చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారండి. దాంతోపాటు బెస్ట్ క్వాలిటీ కూడా. ఇక ఆల్ ఓవర్ ఇండియాలో మనకి షిప్పింగ్ అనేది ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో మంచి కలెక్షన్ కదా, మీరందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ అందరికీ నచ్చేటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ చీరలతో స్టార్ట్ చేద్దామండి. ఆఫ్ వైట్కి పింక్ ఇచ్చారు. చీరలో మధ్య మధ్య బూటాస్ కూడా వచ్చాయి. చూస్తే అట్లా బార్డర్ చూడండి, temple weaving border, off white pink అనుకున్నాం కదా, రిచ్ పళ్ళు. బ్లౌజ్ ఉండదండి ఇందులో?
ఉండదు మేడం. ఇవేంటంటే మేడం హ్యాండ్లూమ్ శారీస్ కదా మేడం, వీటిలో బ్లౌజ్ ఉండదు. ఇవి pure cotton madam, pure cotton Gadwal saris madam. దీంట్లో ఏంటంటే బ్లౌజ్ రాదు మేడం.
ఓకే, డిజైన్స్ అంటే కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ చూస్తూ వెళ్ళండి. ప్లెయిన్ ఉంటుంది, మిడిల్లో బూటాస్ వస్తాయి, ఇంకా బార్డర్స్ అన్నీ కూడా టెంపుల్ వీవింగ్ బార్డర్స్తో చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇవన్నీ యూనిక్ కలర్స్ మేడం, అన్ని అఫీషియల్ కలర్స్ మేడం.
గ్రే చూడండి ఎంత బాగుందో,
చాలా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాము. Grey with red.
ఇది కూడా బాగుంది.
Yes madam.
ఇది బ్లాక్ బార్డరే కదా?
కాదు మేడం, ఇది బాటిల్ గ్రీన్ మేడం, ఇది బాటిల్ గ్రీన్, బ్లాక్ కాదు. Next pink maroon border madam, ఇది వచ్చి బ్రౌన్ బార్డర్.
ఓకే, కాస్ట్ ఎలా ఉంటుందండి వీటిది?
ఇది వచ్చేసి మార్కెట్లో 4000 నుంచి 5000 వరకు అమ్ముతున్నారు మేడం. ఇది ప్యూర్ కాటన్.
ఓకే
మేము వచ్చేసి జస్ట్ 1999 మాత్రమే ఇస్తున్నాం మేడం. ఉగాది ఆఫర్ అని చెప్పేసి 1999కే ఇస్తున్నాము.
ఓకే, 1999 రూపీస్
ఇదేంటంటే మేము డైరెక్ట్ వీవర్స్ కదా మేడం, సో ఆ ప్రైస్ కానీ ఇచ్చేస్తున్నాము.
అది అందుకని.
మార్కెట్లో ఇక్కడ చూసుకున్నా కానీ డబుల్ ప్రైస్ ఉంటుంది మేడం. ఇప్పుడు 50% మీకు ఆఫ్ వచ్చినట్టే మేడం దీంట్లో.
ఇటు చూడండి, చెక్స్ ఇచ్చారు. ఇది ఇప్పుడు డిజైన్ మారింది, చెక్స్ ఇచ్చేసి బార్డర్ కంచి బార్డర్ ఇచ్చారు.
ఎస్ మేడం, ఇప్పటిదాకా పెద్ద బార్డర్స్ చూసినాం కదా మేడం, ఇవి వచ్చేసి చెక్స్ ఇచ్చేసి దాంట్లో మళ్ళీ
ఇది వీటిలో దేంట్లో కూడా బ్లౌజ్ అయితే లేదు మనం.
ఉండదు మేడం. ఇప్పుడు చూపించే కాటన్ శారీస్లో దేంట్లో కూడా మీకు బ్లౌజ్ అనేది ఉండదు. ఇవన్నీ handloom saris madam.
Okay,
Handloom శారీస్కి మ్యాక్స్ బ్లౌజ్ రాదు మేడం.
ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఎందుకంటే ఈ ప్రైస్ అయితే ఎక్కడా లేదు.
Yes madam.
1000
999, 1999 madam. అంటే 1 రూపీ తక్కువ 2000 మేడం.
1999. అదే.
1999. మంచి మంచి కలర్స్ వచ్చినాయి చూస్తున్నారు madam. Maroon plus blue.
1999 rupees, shipping charges అడిషనల్గా ఉంటాయి.
Yes madam, shipping charges అడిషనల్గా ఉంటాయి.
సో ఇంతకుముందు వీడియోలో అంతా కూడా సెమీ గద్వాల్ చీరలు చాలా చూపించామండి.
ఎస్ మేడం, చాలా రెస్పాన్స్ వచ్చింది మేడం సెమీ గద్వాల్లో. ఇప్పుడు ఉగాది కదా మేడం, అందుకని చెప్పేసి ఇప్పుడు చాలా వెరైటీస్ తీసుకొచ్చినాం. గద్వాల్లో కానీ సెమీ పట్టులో కానీ ఇంకా చాలా తీసుకొచ్చినాం మేడం. కుప్పడంలో తీసుకొచ్చినాము, చాలా మంగళగిరిలో తీసుకొచ్చినాము. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇవి బెస్ట్ ప్రైస్ అని చెప్పేసి ఇవి చూపిస్తున్నాం మేడం.
ఓకే ఓకే
ఇది ఉగాది ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం. చాలా best price madam, just 1999 plus shipping అనేది ఉంటుంది మేడం.
ఓకే ఓకే
ఇది pure cotton madam, handloom cotton.
okay.
ఇది పవర్ లూమ్స్ అలా కాదు మేడం, handloom కాటన్. ఇప్పుడు సమ్మర్ కదా మేడం, సమ్మర్లో చాలా బాగా వీటిని కడుతుంటారు, అందుకని చెప్పేసి
అవును, ఫంక్షన్స్కైనా దేనికైనా.
సో వీటిని తీసుకొచ్చాం మేడం. 1999 మాత్రమే మేడం. మంచి మంచి కలర్స్, మంచి మంచి బార్డర్స్ చూడండి madam. Yellow with pink colour madam. దీనికి వచ్చేసి
ఇట్లా ఉన్నా కూడా మనకు అర్థమైపోతాయి చూడండి.
ఎస్ మేడం,
స్మాల్ చెక్స్ అండి, వీవింగ్లోనే ఉంటాయి అవన్నీ.
ఫస్ట్ విషయమో బూటీస్ వచ్చినాయి మేడం.
అదే.
సెకండ్ వీటిలలో వచ్చేసి చెక్స్ వచ్చినాయి. దీని తర్వాత ఇంకో మోడల్ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. మంచి మంచి colours madam, unique colours, green and yellow, blue and green. ఇది కూడా చూడండి మేడం ఎంత బాగుంది కాంబినేషన్. వీవర్స్ కాబట్టి మేము ఈ ప్రైస్ కానీ ఈ డిజైన్స్ కానీ ఇవన్నీ ఇవ్వగలుగుతున్నాం మేడం. యూనిక్ ఇవన్నీ ఇప్పుడు కొత్త మోడల్స్ మేడం, ఇవన్నీ latest trendy colours, trendy models madam. Next ఇంకో మోడల్ చూపిస్తున్నాను మేడం. ఇప్పుడు ఏంటంటే మనం చెక్స్లో చూసినాం, బూటీలో చూసినాం కదా మేడం. ఇది కూడా ఒక type of booties madam. Green and magenta colour madam. ఎంత బాగుంది మేడం కాంబినేషన్, చాలా బాగుంటుంది మేడం.
కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
దీని కడితే అసలు లుక్కే చేంజ్ అయిపోతుంది madam. Official colours madam complete, అంటే గ్రాండ్గా కనిపించేస్తాం ఈ శారీస్ కట్టేసేస్తాం మనం.
ఇంకా ఎండాకాలంలో కూడా హాయిగా ఉంటాయి హ్యాండ్లూమ్స్ కాబట్టి.
అంటే ఇవి లైట్ వెయిట్ మేడం, ఇవి కట్టినా కానీ ఎంత హాయిగా ఉంటుందంటే అసలు ఉక్కపోతే అట్లా లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. శారీ కట్టిన ఫీల్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది మేడం. కంప్లీట్ handloom కదా మేడం.
ప్యారెట్ గ్రీన్,
సో ఇలాంటి లైట్ వెయిట్లో మళ్ళీ ప్యూర్ కాటన్, మంచి మంచి కలర్స్, అన్ని అఫీషియల్ కలర్స్ మేడం. అంటే బ్రైట్ కాకుండా లైట్ కాకుండా మంచి కలర్స్ తీసుకొచ్చిన కాంబినేషన్స్ కూడా madam. Blue and yellow plus green and magenta, ఇది వైట్ అండ్ బ్లూ, మంచి మంచి కలర్స్ మేడం.
ఆఫ్ వైట్కి బ్లూ.
జస్ట్ 1999 మాత్రమే మేడం. ఇవన్నీ వచ్చేసి ఏది తీసుకున్నా, ఇప్పుడు మనం బూటీలో చూపిస్తున్నాం, చెక్స్లో ఇవన్నీ చూపిస్తున్నాం, ఇవన్నీ ఏది తీసుకున్నా 1999 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది మేడం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాం మేడం.
నెక్స్ట్ చూద్దాం. ఇంక ఇప్పుడైతే సెమీ కంచి శారీస్ అండి. సెమీ కంచి.
ఎస్ మేడం, సెమీ కంచి పట్టు శారీస్ మేడం. ఇవి వచ్చేసి లేటెస్ట్ మేడం. ఇప్పటివరకు అంతమంది డార్క్ కలర్స్ చూస్తుండే, ఇవన్నీ మంచిగా పళ్ళు పేస్టల్ కలర్స్, మంచి మంచి కలర్స్ మేడం.
ఇవి కూడా మనకి ఇదేంటి copper zari borders.
Yes madam, copper zari. అంతకుముందు మనం ఏంటంటే మేడం సిల్వర్ ప్లస్ గోల్డ్ అలా చూస్తుండే కదా, ఇది కాపర్ జరీలో తీసుకొచ్చినాం మేడం.
మిడిల్లో అంతా యాంటిక్ ఉంటుంది.
Yes ma'am, ఈ కలర్.
ఇది కూడా బాగుంది చూడండి, పీచ్ కలర్ కనకాంబరం అట్లా చాలా బాగున్నాయి ఈ చీరలు.
ఎస్
ఒకసారి కలర్స్ అన్నీ చూపిస్తారా?
చూపిస్తాను మేడం. ఇవన్నీ మామూలుగా కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదా మేడం, ఆ కాంపోజిషన్ మేడం. అంటే బ్రైడల్ శారీస్ ఉంటాయి కదా మేడం, సేమ్ అన్నీ ఆ డిజైన్స్ని మేము తక్కువ రేట్లో తీసుకొచ్చాం మేడం. ఇవి మార్కెట్లో మనకు 3500 ఈ శారీ అమ్ముతున్నారు మేడం.
అవును.
మనం వచ్చేసి 3999 మేడం. 3999కి buy one get one free ఇస్తున్నాం మేడం ఉగాది ఆఫర్ కింద.
ఓకే, ఆఫర్ చూసారండి, 3999 రూపీస్కి 2 saris buy one get one ఇస్తారంట.
Buy
ఇందులో ఈ చీర ఇప్పుడు ఓపెన్ చేశారు కదా, ఇందులో ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా మీనాకారి వీవింగ్తో ఇచ్చారు.
yes ma'am, yes madam. మన బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్తోనే మళ్ళీ అది అలా మ్యాచ్ చేసినాం మేడం. మనం సింగిల్ శారీ కూడా ఇస్తున్నాము, కాకపోతే సింగిల్ శారీకి సపరేట్ ప్రైస్ ఉంటుంది మేడం, 2300.
ఓకే, ఒక చీర కావాలి అనుకున్న వాళ్ళకైతే 2300 రూపీస్ అండి. ఇంక ఇప్పుడు చెప్పిన ప్రైజెసే ఫిక్స్ ఉంటాయి, ఎందుకంటే మళ్ళీ బార్గెనింగ్ చేయడము అట్లాంటివి వద్దు. రెండు చీరలు తీసుకుంటే మాత్రం సూపర్ ఆఫర్, ఇంకా దాన్ని ఎవరు బీట్ చేయలేరు.
Yes, ప్లస్ షిప్పింగ్ కూడా అడిషనల్ ఉంటుంది మేడం. కొందరు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వమని అడుగుతున్నారు, మనం ఇచ్చుడే చాలా తక్కువ ప్రైస్కి మేడం. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే మనతో కాదు.
అందుకని
సో ప్లీజ్ బార్గెనింగ్ కూడా మళ్ళీ చేయకండి మేడం. మనం లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం. 3500 మార్కెట్లో ఉంటే మనము 3999కి buy one get one free ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు చూడండి, ఇలాంటి బార్డర్ ఒకటి తీసుకోవచ్చు. ఇందాక మనకి చిన్న బార్డర్లో చూపించారు కదా, ఈక్వల్ బార్డర్, అదొకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఎస్ మేడం, అవును మేడం.
అంటే రెండు వేరు వేరు డిజైన్స్ ఎంత బాగున్నాయో.
చూడండి మేడం, ఈ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఒకటి లైట్ కలర్, ఒకటి పేస్టల్ కలర్, ఒకటి డార్క్ కలర్ అలా తీసుకోవచ్చు.
సో పిల్లలకి మీరు లెహెంగాలో ఇంకేమైనా కుట్టించాలనుకున్నా కూడా సూపర్ సూపర్ ఉంటాయి ఇట్లా.
ఎస్ మేడం, మంచి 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 కలర్స్ తీసినాం మేడం.
ఇంకా మోడల్స్
అంటే కొందరు డార్క్ ప్రిఫర్ చేస్తారు, డార్క్ వాళ్ళ కోసం డార్క్ కలర్స్ తీసుకొచ్చినాము. పేస్టల్ కావాలన్న వరకు పేస్టల్ కలర్స్ తీసుకొచ్చినాము.
ఇది ఇందాక వితౌట్ మీనా చూసాము, ఇది విత్ మీనాకారి వీవింగ్ అంతా.
ఎస్ మేడం, కంప్లీట్ నెమళ్ళు వస్తాయి మేడం. బార్డర్ కూడా ఎంత మంచిగా వచ్చింది. ప్లస్ పళ్ళు చూడండి మేడం, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది.
ఈ డిజైన్ అంతా మన కట్టు చెంగు వరకు ఉంటుంది మేడం. మధ్యలో ఆపడం అట్లా ఏం ఉండదు.
ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉన్నాయా? ఓకే,
ఉన్నాయి మేడం, కలర్స్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. Blue colour.
Offer ఒకసారి క్లియర్గా వినండి. 3999 రూపీస్ అంటే 4000 అనుకోండి. ఇంకా రెండు చీరలు ఇస్తారండి, రెండు చీరలు. అదే మీరు వద్దు ఒకటే కొంటాం మేము అనుకుంటే 2300 రూపీస్ పడుతుంది. సో ప్రైస్ వేరియేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మనం ఫ్రెండ్స్ ఇట్లా ఎవరైనా కలిపి కొనేసేయచ్చు, నో ప్రాబ్లం అండి. డిజైన్స్ చాలా ఉన్నాయి. రీసేల్ చేసే వాళ్ళు కూడా ఇంకా మంచి ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే 3500 ఈచ్ శారీ బయట అమ్ముతున్నారు.
రీసేల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ బై వన్ గెట్ వన్ పెట్టినాం మేడం. వాళ్ళు టూ శారీస్ ఏమైనా తీసుకోవచ్చు. తీసేసుకొని మార్కెట్ 3500 అమ్ముతున్నారు మేడం.
అమ్ముతున్నారు,
వాళ్ళు 3000 అనుకున్నా కానీ ప్రాఫిటే మేడం.
మంచి లాభమే కదా.
ఎందుకంటే మనం 3999కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నాం కదా మేడం. అలా అయినా వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాఫిట్.
సింగిల్ శారీ తీసుకున్నా కానీ నో ప్రాబ్లం మేడం. 2300కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నాము.
సింగిల్ శారీ.
ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ మేడం. ఇంతకుముందు మీరు మార్కెట్లో ఎప్పుడు చూసుండరు. ఇవన్నీ లేటెస్ట్, ఒక 1-2 డేస్ అయింది మన దగ్గరకు వచ్చేసి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్.
ఇది డార్క్ అండ్ కలర్ డార్క్గా బాగుంది.
Yes madam.
ఆ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
డిజైన్ కూడా చూడండి మేడం. ప్యారెట్స్ అలా కాకుండా మంచి ఫ్లవర్స్తో తీసుకొచ్చినాము. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఒక కలర్ మించి ఒక కలర్ ఉంది మేడం.
ఇది colour set, colour chart, తర్వాత డిజైన్స్ ఏవో ఒక రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి.
colour chart ఉంది మేడం. ఆ ఫ్లవర్
చాలా బాగున్నాయి.
చాలా ఈజీ మేడం. ఒక్కొక్కటి ఏంటంటే ఇప్పుడు దీంట్లోనే 4-5 డిజైన్స్ వచ్చినాయి చూడండి మన దగ్గర. ఇంకా వచ్చేటి కూడా ఉన్నాయి మేడం. ఇంకా కూడా డిజైన్స్ దీంట్లో మొత్తం మేము ఒక 10 టైప్ ఆఫ్ డిజైన్ తీసుకొచ్చినాము. వీడియోలో ఏంటంటే లెంత్ అవుతుంది అని చెప్పేసి కొన్ని చూపిస్తున్నాము. మీరు షాప్కి వస్తే దీంట్లో ఇంకా డిజైన్స్ లేకపోతే ఇంకా కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా చూడొచ్చు మేడం.
చాలా చూసుకోవచ్చు. స్టోర్కి రావడం చాలా మంచిది. సేమ్ ప్రైస్ కదా ఇప్పుడు.
ఎస్, ఇవన్నీ ఒకటే మేడం. సింగిల్ శారీ అయితే 2300, 2 శారీస్ అయితే 3999 మేడం. అంటే 1 రూపీ తక్కువ 4000 plus additional shipping.
ఇందాక మనము ఆఫర్లో చూసాం కదా, దాంట్లోనే సేమ్ ప్రైస్, డిజైన్స్ వేరు.
Yes madam, designs వేరు. బై వన్ గెట్ వన్ కొనే వాళ్ళకు డిజైన్స్ చాలా ఇవ్వాలని చెప్పేసి ఇలా ఇస్తున్నాం మేడం. దీంట్లో కలర్స్ కూడా తీసుకొచ్చినాం ఈసారి. అన్నిట్లో కలర్స్ అన్నీ తీసుకొచ్చినాం.
ఇంకా గ్రాండ్గా ఉంది చీర, ఆ డిజైన్ అట్లా.
కలర్స్ చూడండి మేడం, ఎంత మంచి కలర్స్ వచ్చినాయి.
చాలామంది ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అంటున్నారు. వీళ్ళు ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్ కదండి, ఇంకా మళ్ళీ షిప్పింగ్ కంటే ప్రాబ్లం అవుతుంది, అందుకని ఇవ్వలేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
మేము మార్కెట్ సప్లయర్స్ మేడం. ఆ మార్కెట్కి ఏదైతే సప్లై చేస్తామో ఆ ప్రైస్ మేము వీడియోలో ఇచ్చేస్తున్నాము. ఇంకా షిప్పింగ్ అంటే మాతో కాదు మేడం. అర్థం చేసుకొని బార్గెనింగ్ ఒకటి, షిప్పింగ్ ఒకటి అడగద్దు.
అది మళ్ళీ కొంచెం ఏరియాని బట్టి కూడా ఉంటుంది కదా, సో మళ్ళా బర్డెన్ అవుతుంది వీళ్ళకి.
ఎస్ మేడం.
సో షాప్కి వచ్చేసేయండి, చాలా ఉంటాయి డిజైన్స్, చీరలు, అట్లా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఇంకా వస్తే ఇంకా మంచిదే కదా మనకి.
వస్తే వాళ్ళు క్వాలిటీని ఫీల్ కావచ్చు మేడం, శారీ క్వాలిటీ పట్టుకొని ఫీల్ కావచ్చు.
ఫీల్ అవ్వచ్చు. నచ్చితే ఒకటి కొనాలని వచ్చిన వాళ్ళు 2-3 చీరలు కొనుక్కుంటారు.
ఎస్ మేడం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ అంటే మన కలెక్షన్ ఏంటంటే మనం వీడియోలో అన్నీ చూపించలేం కదా, కొన్ని కొన్ని చూపిస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు గద్వాల కూడా లాస్ట్ టైం కొన్నే చూపించినాం, షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. వీటిలో కూడా ఇప్పుడు డిజైన్స్ కలర్స్ మనం కొన్నే చూపిస్తున్నాం, వీడియో లెంత్ అయిపోతుంది మేడం, లెంత్ అయితే మళ్ళీ చూడరని చెప్పేసి కొన్ని డిజైన్స్ కొన్ని కలర్సే చూపిస్తున్నాం. షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ ఇంకా కలర్స్ ప్లస్ వాళ్ళు ఏంటంటే క్వాలిటీ ఫీల్ కావచ్చు మేడం, ఫీల్ అవి తీసుకోవచ్చు. అందుకని మ్యాక్స్ షాప్కు విజిట్ చేయండి. లేదు అవుట్ స్టేషన్లో ఉన్నాం చాలా దూరం అనుకున్న వాళ్ళు వీడియో కాల్లో చూసుకునే ఫొటోస్ అయినా అలా షేర్ చేస్తాము, అలా అయినా సరే. ఇప్పుడు నేను శారీ నచ్చితే ప్లీజ్ స్క్రీన్ షాట్ షేర్ చేయండి మేడం. ఇమీడియట్లీ మీరు ఆ పేమెంట్ చేసేస్తే సేమ్ డే మేము డెలివరీ చేసేస్తాం మేడం. ఎందుకంటే కొందరు మళ్ళీ చూసి మళ్ళీ వీడియో చూసి మళ్ళీ ఇంకా చూపించమంటుంటారు. వాళ్ళకి ఏదైనా శారీ నచ్చింది అనుకోండి, ఒక స్క్రీన్ షాట్ చూపించేసేస్తే మేము
ఈజీ అయిపోతుందండి. ఎందుకంటే కస్టమర్స్తో కూడా బిజీగా ఉంటారు కదా, కొంచెం మీరు కోఆపరేట్ చేస్తే ఈజీ అయిపోతుంది.
చాలా బిజీ ఉంటాం. కంటిన్యూ వీడియో కాల్స్ నడుస్తు.
ఇది కొంచెం పెద్ద బార్డర్ కదా చీర,
ఎస్ మేడం, పెద్ద బార్డర్స్ మంచి.
చాలా చాలా ఉన్నాయండి చీరలు అయితే. అది చూడండి, లైట్ పింక్ గ్రీన్ బార్డర్ ఎంత బాగుందో.
ఎస్ మేడం, చాలా బాగుంది కదా మేడం. మంచి చెప్తున్నాను మేడం, అందరూ చాలా ఇష్టంతో తీసుకుంటున్నారు. కలర్స్ కానీ ఇవన్నీ బాగా నచ్చుతున్నారు మేడం.
చాలా మంది కామెంట్స్లలో చూస్తున్నాం కదా, మంచిగా కనెక్ట్ అయిపోయారు వాళ్ళు. నిజంగా వాళ్ళ బ్రదర్తో కనెక్ట్ అయినట్టు చెప్తుంటారు కూడా, మా బ్రదర్ లాగే మాట్లాడుతున్నారు మీరు. వాళ్ళ అంటే కామెంట్స్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. హార్ట్ఫుల్గా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు మీకు.
మా అక్క చెల్లెందరికీ చాలా చాలా thanks madam. మీరు ఇలానే మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను మేడం నేను. వాళ్ళు ఇలానే మమ్మల్ని ముందు తీసుకెళ్తుంటే మేము ఇంకా ప్రైస్ కూడా తగ్గిస్తున్నాం మేడం. చూస్తున్నారు కదా, మేము ఎంత ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మాకు అంత ప్రైస్ తక్కువ పడుతుంది మేడం.
అవును, అది కరెక్టే.
ఎందుకంటే మేము యూజ్ చేసే ఈ థ్రెడ్ ఇవన్నీ పట్టు ఉంటుంది కదా మేడం, మేము ఎంత బల్క్ తీసుకుంటే మాకు అంత తక్కువ పడుతుంటుంది. సో వాళ్ళు ఎంత ఆదరిస్తుంటే మేము అంత బల్క్ పర్చేస్ చేయడం, బల్క్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా రేట్ కూడా తగ్గించవచ్చు మేము.
ఎన్ని చీరలు చూసారా ఇవి.
ఎస్ మేడం, ఇవన్నీ చూస్తున్నారు కదా మేడం. 3999కి buy one get one free plus additional shipping ఉంటుంది మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవి మంగళగిరి పట్టు శారీస్ మేడం,
అసలు సెల్ఫ్లో కదా, రెడ్ కలర్ ఎంత బాగుందో అండి.
కంప్లీట్ సెల్ఫ్.
ఇంకా బూటా
దీనిలో బార్డర్ చూడండి మేడం, బూటాల్స్ కూడా చూడండి.
ఇవి మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే వస్తుంది.
చాలా బాగుంది. Yes madam.
Dark maroon colour చాలా బాగుంది.
ఎంత బాగుంది మేడం, ఎంత గ్రాండ్గా ఉంది.
ఈ కలర్ చూడండి, అసలు లావెండర్లో వచ్చిందండి.
ఎస్ మేడం. ఇది ఎవరు తీసుకుంటారో మేడం, అసలు చెప్తున్నాను కదా, ఎవరు తీసుకుంటారో కంప్లీట్ వాళ్ళనే చూస్తారు ఏదైనా ఫంక్షన్లో కట్టుకుంటే.
ఎక్సలెంట్. అంతే, అంత మంచి కలర్, కల్నేతలో వచ్చింది అది.
అంత మంచి కలర్, టమాటో కలర్ madam. 2 colours వస్తున్నాయి, ఆరెంజ్ కంప్లీట్ రెడ్.
ఇప్పుడు చూపించే కలర్ కూడా చూడండి, సూపర్ సూపర్.
ఇది ఎంత అఫీషియల్ ఉంది మేడం, ఎంత అఫీషియల్ అంటే ఇది ఒక 10,000 అన్నట్టుంది ప్రైస్.
ఆ కంచిపట్టు చీరల సెల్ఫ్లో వస్తాయి కదా, ఆ విధంగా అయితే ఉంది.
Yes madam.
ఆరెంజ్, ఆరెంజ్కి కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు అండి, సూపర్ ఉంటుంది.
Orange
పింక్ అట్లాంటివి చాలా వేసుకోవచ్చు.
pink.
ఇవన్నీ చూస్తూ ప్రైస్ మర్చిపోయాను. ప్రైస్ ఎలా ఇస్తున్నారు ఇప్పుడు?
ఇది మార్కెట్లో 4500, 4500, 5000 వరకు నడుస్తుంది మేడం, అంతే ఇస్తున్నారు మేడం.
4 to 4,500 అయితే ఇస్తున్నారు.
మేము వచ్చేసి జస్ట్ ఉగాది ఆఫర్లో స్పెషల్ ప్రైస్ మేడం, 3300 మాత్రమే మేడం.
సూపర్ అండి, 3300 అంట.
300.
ఇది నవీ బ్లూ చూడండి, ఇవి ఇప్పుడు కాంట్రాస్ట్ కదా.
ఎస్ మేడం. ఇప్పుడు మీరు సెల్ఫ్ చూసినారు కదా, స్టార్టింగ్ సెల్ఫ్ చూపించి ఇప్పుడు కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ వచ్చి కూడా contrast madam, pink colour blouse వచ్చేస్తుంది.
చాలా బాగుంది. నెవీ బ్లూకి పింక్ మ్యాచింగ్ అండి కాంట్రాస్ట్లో.
మేడం నెక్స్ట్ కలర్ చూస్తే ఇది ఒక 100 శారీస్ బుక్ అవుతాయి కావచ్చు మేడం.
100 శారీస్ మీరు పెట్టారా మరి? అది నేను ఇప్పుడు నెక్స్ట్ అదే అడగాలను.
మేము వీవర్స్ కదా మేడం, మేము తయారీ చేయించేస్తాం ఫస్ట్ ఇవన్నీ శాంపిల్స్.
ఆహాహా.
దీంట్లో ఇప్పుడు 100 శారీస్ బుక్ అయినా కానీ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయించేసేస్తాం మేడం.
ఓకే, కాకపోతే కొద్ది టైం ఇవ్వాలి.
టైం పడుతుంది మేడం, టైం పడుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ కూడా మేడం ఎంత రాయల్ లుక్ ఉంది madam, red colour.
ఇది బాగుంది కదా, Peacock green అట్లా అంటాం కదా, నెమలి పింఛం కలర్ అని, ఆ కాంబినేషన్ అండి.
Yes madam.
రెడ్ ఇచ్చారు అసలు, ఎల్లో.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్క టెంప్ట్ మేడం, ఒక కలర్కి మించిన కలర్ ఇంకోటి. నెక్స్ట్ కలర్ చూస్తే మేడం అసలు ఎంత బాగుంది మేడం, గ్రీన్ అండ్ ఎల్లో ఎంత మంచి కాంబినేషన్ చూడండి మేడం.
అబ్బా, ఇలా చూపిస్తే బాగా కనబడుతున్నాయి, ఇట్లా చూపించరా?
ఒకదాన్ని మించిన ఒక కలర్ మేడం. చూస్తుంటే అసలు షాప్కి వస్తే మేడం రియల్ చెప్తున్నాను,
ఇంకొకటి ఇది చూడండి, ఇప్పుడు పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతం, పూజలు, వ్రతాలు, టెంపుల్కి వెళ్ళేటప్పుడు.
ఒక్క శారీ ఎస్ మేడం. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు మంచి మంచి కలర్స్. ఎస్, ఇది కూడా ఎంత బాగుంది మేడం.
ప్రైజ్ అండి, ప్రైజ్ ఎట్లా ఉంటుంది ఇది?
సేమ్ మేడం 3300. ఇవన్నీ ఒకటే ప్రైస్.
అదే ప్రైస్.
మార్కెట్లో 4500, 5000 వరకు నడుస్తున్నాయి. మనం సింగిల్ ప్రైస్, ఒకటే ప్రైస్, వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్ మేడం.
బాగుంది చూసారా.
ఇది కూడా ఎంత రాయల్గా ఉంది మేడం.
అసలు మీరు ఇచ్చిన ప్రైస్ నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఇవి ఎట్లాగూ 300-400 ఎక్స్ట్రా ఉంటుంది అనుకున్నా నేను, అట్లా ఏం చేయలేదండి.
No madam, ఇది అదే సెల్ఫ్ అయితే రేటు, కాంట్రాస్ట్ రేట్ ఉంటాయి బయట మార్కెట్లో.
3300 రూపీస్కే ఇవి కూడా కాంట్రాస్ట్లో వచ్చినవి కూడా.
మేము వీవర్స్ కాబట్టి మాకు సేమ్ ప్రైస్ మేడం, సెల్ఫ్ అయినా సరే కాంట్రాస్ట్ అయినా. ఇది కూడా చూడండి మేడం, దీంట్లో వచ్చి మళ్ళీ మధ్యలో మీనా కూడా మేడం, బూటీలో మీనా కూడా వచ్చింది ఎల్లో పింక్లో.
సూపర్ ఉంది ఇది కూడా కలర్ మీనా.
గ్రాండ్ లుక్ మేడం, ఒకదాన్ని మించిన ఒక శారీస్ మేడం ఇవన్నీ.
నిజంగా వావ్ వావ్ అనాలి, వావ్ వావ్ అనాలి నిజంగా.
ఈ కలర్ చూడండి మేడం.
లావెండర్ సీ గ్రీన్ అండి.
Yes madam.
అంటే కంచిపట్టు చీరల కాంబినేషన్స్ కొన్ని వస్తున్నాయి ఈ మధ్య, ఇందులో తీసుకొచ్చారు చూడండి.
ఈ కలర్ చూడండి మేడం, ఎల్లో అండ్ రెడ్ ఎంత మంచి కాంబినేషన్ మేడం.
రెడ్కి ఎల్లో.
ఈ కాంబినేషన్ చూసే టెంప్ట్ కావాలి మేడం. ఇది వచ్చేసి మళ్ళీ సెల్ఫ్ మేడం.
సెల్ఫ్ అందం సెల్ఫే, కాంట్రాస్ట్ అందం కాంట్రాస్ట్ ఇదే.
సెల్ఫే ఉంది, కాంట్రాస్ట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ మేడం, ఎల్లో ఉన్న brown chocolate colour, ఎంత మంచి కాంబినేషన్.
ఇది chocolate colour,
ఇగో ఇది మావి చిగురు colour madam, red colour.
Ugadi మావి చిగురు కలర్,
ఇది రెగ్జోనా కలర్ మేడం, ఎంత మంచి కలర్స్ చూడండి మేడం. నెక్స్ట్ కలర్ కూడా చూడండి మేడం, ఎంత మంచి కలర్ కాంబినేషన్ చూడండి, ఒకదాన్ని మించిన ఒకటి.
పింక్, పింక్ గ్రీన్ కూడా బాగుంది. ఆఫ్ వైట్కి ఆ వైన్ కలర్ తీసుకున్నారు,
చాలా మంచి కలర్స్ మేడం. అసలు ఒక్కొక్క కలర్ చూస్తే అసలు నాలుగైదు శారీస్ ఒకరే పర్చేస్ చేస్తారు కావచ్చు.
తీసుకుంటారు కూడా.
ఎల్లో పింక్ చాలా రీజనబుల్ మేడం.
ప్రైస్ కూడా
ప్రైస్ 3300. మార్కెట్లో 5000 ఉన్న శారీ 3300 మాత్రమే ఇస్తున్నాము, ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం
నెక్స్ట్ చూద్దామండి.
మేడం.
మంగళగిరి పట్టులోనే ఇది చూడండి, చెక్స్ ఇచ్చారు.
ఎస్ మేడం, ఇప్పుడు అన్ని ప్లెయిన్ వచ్చినాయి కదా మేడం, ఇప్పుడు చెక్స్ వచ్చినాయి.
అంటే కింద వైట్ కలర్ క్లాత్ ఉంది కదా, కొద్దిగా తెలియట్లేదు, కొద్ది దగ్గర నుంచి చూపిస్తే. చెక్స్ ఇచ్చేసి మధ్యలో పికాక్ బూటా, మ్యాంగో బూటా ఇచ్చారండి. కలర్ అయితే ఎక్సలెంట్, మాటలు లేవు.
ఇవన్నీ సెల్ఫ్లు మేడం, ఒకదాన్ని మించిన ఒక కలర్స్ ఇవి కూడా. అసలు ఈ శారీస్ కడితే మేడం ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే.
మంగళగిరి చీరల అంటే స్పెషాలిటీ అదండి, చాలా గ్రాండ్గా కనిపిస్తాయి, అందరికీ బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
ఎస్ మేడం,
ఇంకా వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే ఇంకా
మనం మ్యానుఫ్యాక్చర్ కదా మేడం, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాము. ఇవి మార్కెట్లో 6000 5000 అలా సేల్ చేస్తున్నారు మేడం. మనం ఇప్పుడు జస్ట్ ఉగాది ఆఫర్ కింద 3800 మేడం.
3800లో ఇస్తున్నారండి.
ఎస్ మేడం, ఒకదాని మించిన కలర్స్ ఒకటి మేడం. చాలా మంచి మంచి కలర్స్, యూనిక్ కలర్స్ ఇవన్నీ. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది మేడం శారీ.
బాగుంది
నెక్స్ట్
ఈ కలర్ కూడా చాలా మంది కట్టుకుంటున్నారు, చాక్లెట్ బ్రౌన్.
ఎస్ మేడం, ఇప్పుడు trend madam, chocolate brown colour అనేది చాలా ట్రెండ్ నడుస్తుంది. మంచి మంచి కలర్స్ మేడం ఇవన్నీ సెల్ఫ్లోనే. వీటి అంటే కాంట్రాస్ట్ లేకున్నా సెల్ఫ్లో కూడా ఇంత బాగుంటాయా అన్నట్టున్నాయి శారీస్, ఒకదాని మించి ఒకటి.
సెల్ఫ్లో ఇస్తే ఇంకొక మనకే బెనిఫిట్ అనమాట. 5-6 రకాల బ్లౌజులు మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎస్ మేడం,
ఇంకొక ప్యాటర్నా,
ఇది ఇంకో ప్యాటర్న్ మేడం, మంగళగిరిలోనే ఇంకొక ప్యాటర్న్.
మంగళగిరిలో ఇంకొక ప్యాటర్న్ చాలా బాగుంది చూడండి. చెక్స్ ఇచ్చారు, మధ్యలో బూటా ఇచ్చారు. ఒక్కసారి క్లియర్గా చూడండి, కింద వైపు బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఎస్ మ్యామ్, బార్డర్ మీద కూడా చిన్న గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేసి.
ఓకే, ప్రైస్ ఏమైనా అండి వీటిది కూడా?
సేమ్ మేడం, ప్రైస్ అసలు చేంజ్ ఏం కాదు మేడం, 3800 మాత్రమే మేడం. ఇది అన్ని సెల్ఫ్ మేడం.
నెక్స్ట్ కలర్ చూడండి మేడం, ఎంత బాగుంది చూడండి, బ్లూ కలర్, రాయల్ బ్లూ.
దేనికదే, ఇది ఇలా బాగాలేదని చెప్పడానికి అస్సలు లేదండి, అన్నీ బాగున్నాయి.
లేదు మేడం, రాయల్ గ్రీన్ కలర్ కానీ మెజంతా కలర్, ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటి మేడం. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. Yes madam, 3800 మాత్రమే మేడం.
3800లో వస్తాయి.
అన్ని సెల్ఫ్లే మేడం దీంట్లో మంగళగిరి పట్టులో. ఇది వచ్చేసి green colour madam, bottle green.
ఓ, bottle green ఇందాక చూసాం కదా, అంటే కొంచెం డిజైన్ మారింది ఇది.
కొంచెం మేడం
ఇప్పుడు చూడండి కొంచెము ఆకుపచ్చ గ్రీన్ అండి,
ఆకుపచ్చ గ్రీన్. నెక్స్ట్ కలర్ కూడా మేడం ఎల్లో. ఎంత మంచి కలర్స్ అంటే మేడం, చాలా మంచి మంచి కలర్స్ మేడం, యూనిక్.
ఇదొకటి. 38లో వస్తాయి.
Yes madam. Madam Mangalagiri Kalamkari saris కొన్ని చూద్దాం మేడం. ఇవన్నీ లేటెస్ట్ ప్రింట్స్ మేడం, మంచి మంచి ఉంటాయి ఇవన్నీ.
పళ్ళు.
ఇది పళ్ళు మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. ఇవి మార్కెట్లో 3,500 అలా అమ్ముతున్నారు మేడం. మనం ఈరోజు ఉగాది ఆఫర్ కింద జస్ట్ 2200 మాత్రమే ఇస్తున్నాం మేడం.
ఓకే, 2200 రూపీస్.
200 మాత్రమే మేడం. మంచి మంచి కలర్స్ కూడా వచ్చినాయి. ఇది ఏంటంటే చిన్న ట్రయల్ చేస్తున్నాం మేడం. ఇవి మంచి సేల్ అయితే మళ్ళీ దీంట్లో కూడా బల్క్ తీసుకొచ్చి చేస్తాం మేడం.
ఓకే, సో చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో అనమాట. మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే పర్సనల్గా కూడా నాకు చాలా బాగా నచ్చాయి కలెక్షన్స్ అయితే. మీరు ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి, హ్యాపీగా చక్కగా వీవర్ దగ్గర నుంచి నచ్చిన చీరలు అయితే తీసుకోవచ్చు. ఇంకా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.